Audio Jungle.
పేరు Vishnu Nagireddy. చాలా మందికి ఇక్కడ వచ్చిన వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. ఓకే, నేను ముందుగా అంటే సభ మర్యాదల తర్వాత పాటిస్తాను. ముందైతే ఆళ్ళ అనిల్ గారు నన్ను పిలిచారు. మనకి నూతలపాడులో ఒక చిన్న ప్రోగ్రాం ఉంది, రావాలి నువ్వు కూడా అన్నారు. అన్నప్పుడు ఒక 50 మందో 40 మందో వస్తారులే అని చెప్పి వచ్చానండి. నూతలపాడు లాంటి ఒక చిన్న గ్రామం లాంటి ఒక గ్రామంలో ఇన్ని వందల మంది వస్తారని నాకైతే తెలియదండి. నిజంగా ఇంత అభిమానాన్ని మీరు పంచడం అనేది నాకు పర్చూరు నియోజకవర్గం జనసేన ఖాతాలోకి వెళ్ళిపోయినట్టు నూతలపాడు నుంచి స్టార్ట్ అయిందని మాత్రం నాకు అర్థమైందండి. నూతలపాడే శంకుస్థాపన చేసినట్టు అయింది. మీరే ఒక్కొక్క కార్యకర్త ఒక్కొక్క ఆయుధమై పర్చూరు నియోజకవర్గాన్ని జనసేన ఖాతాలో వేస్తున్నాం. వేస్తున్నారా లేదా? ఇక్కడికి వచ్చిన ముందుగా మహిళలు, ఆడపడుచులు, మా సోదరి సోదరీమణులు, పెద్దవారు, మా అమ్మలతో సమానం వాళ్ళు అక్కడ కూర్చున్నారు చాలా మంది. అందరికీ నమస్కారం అమ్మా. అలాగే మా తోడపడుచులు, చెల్లెళ్ళు మాతో ఫోటోలు కూడా దిగారు. వాళ్ళందరూ కూడా మా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇకపోతే ఇక్కడికి వచ్చిన పెద్దవారు అందరికి కూడా నా పాదాభివందనాలండి. అలాగే వచ్చిన నా ఫాలోవర్స్ కావచ్చు, మా అనిల్ గారి ఫ్యాన్స్ కావచ్చు, అందరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ వచ్చిన సభలో కూర్చున్నటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ముందుగా పెద్దవారు ఉన్నారు, సార్ నమస్కారం, పైగా వచ్చారు. మీలాంటి వాళ్ళు ఆశీర్వాదాలు మాకు కావాలి. మీరు నా ఫేస్బుక్ ఫాలో అవుతా ఉన్నారు, చాలా చాలా thanks అండి. వయసుతో సంబంధం లేకుండా నా ఫేస్బుక్ ఫాలో అవుతున్నారంటే అది చాలా ఆనందం. ఇకపోతే ఇక్కడ ముఖ్య కారకులు మన ఆళ్ళ అనిల్ గారి గురించి మాట్లాడాలి. ఆయన్ని నేను పొగట్టలేదండి ఇక్కడ. ఎందుకు పొగడటం లేదంటే, ఏదో 40 మంది 50 మంది వస్తారనుకున్న దగ్గర ఇంత మందిని తీసుకొచ్చారు. అది ఆయన గొప్పతనం కాదండి, మీ నూతలపాడు మీరు మీ గొప్పతనం మాత్రమే నేను చెప్తా ఉన్నా. ఇప్పటిదాకా నేనేదో ఆయన పిలిచారని వచ్చా. నేను pawan kalyan గారి ఫ్యాన్ని. pawan kalyan గారు అంటే ప్రాణం.
ఆయనతోనే ఉంటా, ఆయనతోనే నడుస్తా. ఈ రోజు మళ్ళీ చెప్తా ఉన్నా ఈ సభాముఖంగా, నేను అనిల్ గారికి ఫ్యాన్ అయిపోయానండి. ఫ్యాన్ అయిపోయా అనిల్ గారికి. అనిల్ గారి మంచితనానికి నేను ఫ్యాన్ అయిపోయాను. నాకు అనిల్ గారి గురించి ఎప్పుడు తెలిసిందంటే ఒక కరెక్ట్ గా ఒక 10 రోజుల క్రితం అమెరికాలో మేము మాట్లాడుకున్నాం, పర్చూరు నియోజకవర్గం చీరాల ఎవరు చూస్తున్నారు అని. ప్రకాశం జిల్లా పర్చూరు చీరాల నియోజకవర్గాలు ఎవరు చూస్తున్నారు అని అడిగాం. అడిగితే ఆలా అనిల్ గారు చూస్తున్నారు అని చెప్పారు. ఎవరు ఆయన అన్న, కాలు మీద కాలు వేసుకొని హ్యాపీగా ఇంట్లో పడుకోవచ్చు, బ్రహ్మాండంగా లగ్జరీ లైఫ్ ఉంది, కార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, హ్యాపీగా పడుకోవచ్చు. కానీ pawan kalyan గారి మీద ప్రేమ, ఎస్సీ ఎస్టీలకు రావాల్సిన డబ్బులు రావట్లేదని ఆయన ఎలా అయితే ధర్నాలు చేస్తా ఫైట్ చేస్తున్నారో, ఎంతో మందికి అన్యాయం జరుగుతూ ఉంది. ఓట్ల రూపంలో 1000 రూపాయలు 2000 ఇచ్చి ఓట్లు కొనుక్కొని చివరిలో వేస్తా ఉన్నారు. వాళ్ళందరికీ అన్యాయం జరుగుతుంది, రావాల్సిన లక్షల రూపాయలు రావట్లేదని కళ్యాణ్ గారు ఫైట్ చేస్తున్నారు కదా, ఆ ఫైట్ లో నేను కూడా ఒక భాగం అవ్వాలి అని చెప్పి ఆయన నాకు ఏ పదవులు వద్దు, నాకు ఏ పదవులు వద్దు, కానీ కళ్యాణ్ గారి కోసం ఆయన చేయబోతున్న మంచి కోసం మీ అందరికీ నిలబడాలి, మీ అందరి తరపున నిలబడాలని ఆళ్ళ అనిల్ గారు డిసైడ్ అయ్యారండి. ఆయన కూడా, ఆయనతో కూడా నేను మాట్లాడా, నాతో అదే చెప్పారు. కానీ నేను చెప్తా ఉన్నా, నా మనసులో ప్రేమ పైన వాళ్ళు చెప్తారో లేదో తెలియదు, కానీ నా మనసులో నేనైతే తీసుకెళ్తానండి. పర్చూరు నియోజకవర్గానికి 2 సంవత్సరాల నుంచి ఏమీ లేని స్థానం నుంచి ఈ రోజున జనసేన కూడా విజయం సాధిస్తుంది, సాధించే దిశగా వెళ్తుంది అని మాత్రం ఆళ్ళ అనిల్ గారు నిరూపించారు. కాబట్టి నేను ఆయన్ని మనస్ఫూర్తిగా అసెంబ్లీలో చూడాలనుకుంటున్నానండి. అసెంబ్లీలో ఆయన్ని నేను చూడాలనుకుంటున్నా. చూడాలంటే ఇక్కడున్న ప్రతి కార్యకర్త కూడా ఆయన వైపు నిలవాలి, నిలిచి ఫైట్ చేయాలి. ఈయన గెలవటం అంటే pawan kalyan గారిని మీద మీరు గెలిపించినట్టే, ఆయన్ని గెలిపించినట్టే, మనందరం ముందుకెళ్ళాలని చెప్పి మరొకసారి ఇక్కడికి వచ్చిన పెద్దవారందరికీ, అలాగే నన్ను ఇష్టపడే ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా thanks చెప్తా ఉన్నా. ఇంకొక చిన్న పిట్ట కథ చెప్తా అండి, చిన్న పిట్ట కథ చెప్తా. వచ్చే ముందు నాకు ఎవరో సోదరుడు చెప్పాడు, అలా ఇక్కడ మనము ఏదన్నా ప్రోగ్రామ్ చేయబోతా ఉంటే వేరే పార్టీలు బెదిరిస్తున్నారు, మనకి కార్యక్రమాలు జరగకుండా అడ్డుపడుతున్నారని. నేను ఒకటి చెప్తా, మీకు ఒక మంచి ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఒక స్నేహితుడు మీ కులానికి సంబంధించినవాడు, ఇంకో స్నేహితుడు మీ మతానికి సంబంధించినవాడు. అది హిందూ అవనివ్వండి, క్రిస్టియన్ అవనివ్వండి, ముస్లిం అవనివ్వండి, ఏదైనా కానివ్వండి. బాగా క్లోజ్గా ఉన్నారు. మన ఇంటికి తీసుకెళ్ళాం. ఒకసారి ఒక స్నేహితుని తీసుకెళ్ళాం, మన కులానికి సంబంధించిన వాడిని. ఇంట్లో మందే ఇల్లు, నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు ఉండు అన్నారు. ఒక 2 రోజులు ఉన్నాడు. తర్వాత ఒక 1000 రూపాయలు పోయినాయి మన ఇంట్లో కనపడలా. మనకి అనుమానం వచ్చింది, వీడు తీశాడేమో 1000 రూపాయలు. అనుమానం వచ్చి ఏం చేస్తాం మనం? అనుమానమే కేవలం, వాడు తీశాడో లేదో తెలియదు, వాడిని తరిమేస్తాం, ఇంట్లో నుంచి తరిమేస్తాం, దొంగతనం చేశాడేమో అని. మళ్ళీ మన మతాన్ని మతం ఉన్న స్నేహితుని తీసుకొచ్చి మన ఇంట్లో పడుకోబెట్టాం, ఉంచాం. వాడు కూడా ఇలాంటిది ఏదో ఒక 10,000 రూపాయలు కొట్టేశాడని అనుమానంతో వాడిని కూడా గెంటేశాం. అంటే మన ఇంట్లో మన డబ్బు అయితే మాత్రం మన కులమైనా మన మతమైనా 1000 రూపాయలు 10,000 పోతేనే వాడిని తరిమేసి తరిమేసి తరిమి కొడుతున్నాం, మళ్ళీ వాడితో స్నేహం చేయమే. అలాగే రాజకీయాలు మాత్రం వాడు ఎంత పెద్ద దొంగ అయినా ఎంత పెద్ద ఎదవైనా ఓటేస్తాం మనం. ఎక్కడ న్యాయం అండి ఇది? ఎక్కడ న్యాయం ఇది? రాజకీయాలకు మాత్రం మన కులమోడు కావాలి, రాజకీయాలకు మాత్రం మన మతమోడు కావాలి. కానీ మన ఇంట్లో 1000 రూపాయలు పోతే మాత్రం మన కులమైనా కొడతాం, తిడతాం, నడతాం బయటికి. ఎక్కడి న్యాయం? అందరూ తెలుసుకోవాలి, జ్ఞానోదయం కావాలి. ప్రపంచం అమెరికా ఎంత ముందుంది, మన భారతదేశానికి ఏం తక్కువ? మన వల్ల అమెరికా ముందుంది, కానీ మనం వెనకబడి ఉన్నాం. కారణం రాజకీయాలు, చెడిపోయిన రాజకీయాలు మార్చాలంటే pawan kalyan లాంటి వాళ్ళు రావాలి. వాళ్ళు రావాలంటే మీరు అందరు సపోర్ట్ చేయాలి. ఇలాంటి మంచి నాయకుల్ని, లీడర్ని మీరు ముందుకు తీసుకెళ్ళాలి. తీసుకెళ్లాలంటే ప్రతి ఒక్కడు, కళ్యాణ్ బాబు అదే చెప్తున్నారు, ప్రతి ఒక్కడు ఒక్కొక్క జన సైనికుడై ఇలాంటి వాళ్ళ విజయాన్ని నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి నాకు ఈ అవకాశాన్ని, ఇంత అద్భుతమైన అవకాశాన్ని నూతలపాడు ప్రజల్ని కలుసుకునే అవకాశాన్ని నాకు ఇచ్చిన మన అనిల్ గారికి నిజంగా నేను రుణపడి ఉంటాను ఆయన విజయం కోసం. ఇంకోటి, నేను అమెరికా నుంచి వచ్చా, కానీ నేను కూడా మీ ప్రకాశం జిల్లా వాస్తవ్యుణ్ణే. చీరాల పక్కనున్న చీరాలోనే పుట్టాను. ఇవన్నీ తిరిగినే ఉన్నానండి నేను కూడా. కాలేజీ రోజుల్లో బైకులు వేసుకుని సర్ర సర్రమని ఈ గొంతుల్లోనే తిరిగా మీతో పాటు. కాకపోతే అప్పుడు ఎవరికి తెలియదు, ఇప్పుడు అందరికీ తెలుసు అంతే. పర్చూరు, చిలకలూరుపేట, ఉప్పుటూరు అన్నీ తిరిగిన వ్యక్తిని నేను కూడా. ఇక్కడ కూడా నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో నేను కూడా మీలో ఒక సభ్యున్నే. ఇది కూడా మన జిల్లానే, మన మన వాళ్ళే. సో మరొకసారి మన అనిల్ గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఆయనకి నేను ఫ్యాన్ అయ్యాను, అది నిజం, మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నానండి. Thank you sir Anil గారు, నాకు ఈ అవకాశాన్ని, అద్భుతమైన అవకాశాన్ని, నూతలపాడు ప్రజలను కలుసుకునే అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ, అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్తకు, స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి, పెద్దలకి, చిన్నలకి, నన్ను ఇష్టపడే నా అభిమానులకి, pawan kalyan గారి అభిమానులే అండి మన అభిమానులు అందరికీ మరొకసారి నాతో ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు తోడపడుచులు వచ్చి ఫోటోలు దిగారు, వాళ్ళకి మరొకసారి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you sister, thank you, thanks a lot మీ అందరికీ.
ఇప్పుడు అలాగే మన వెనుకోటి రవి గారు ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.